అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 26 ఈరోజు దేవుని వాగ్దానము. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. యెషయా 58:11. నీవు సేవించే దేవుడు నీ కష్టస్థితిలో, నీవు పడుతున్న ఆ ఇబ్బందులలో, అనుభవిస్తున్న మనోవేదనను ప్రభువు చూస్తున్నాడు. తప్పకుండా ఆయన నీ పేదరికం నుండి, నీ లేమి నుండి నిన్ను విడిపిస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నీ ఎముకలకు బలమునిస్తాడు. నీవెన్నడూ కృంగిపోవద్దు, ఆందోళన చెందొద్దు. ప్రభు మీద ఆధారపడు, ప్రభు వైపే చూడు. గత కాలంలో నీవు చేసిన ఉపకారాలు, అనేక మందికి నీవు చేసిన మేలులు దేవుని సన్నిధిలో జ్ఞాపకంలో ఉన్నాయి. తప్పకుండా ప్రభువు నిన్ను ఆదుకుంటాడు. ఆనాడు కరువు కాలంలో ఏలియాను పోషించి బలపరిచిన దేవుడు తప్పకుండా నిన్ను కూడా పోషించి బలపరుస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ప్రభువు ఎల్లప్పుడూ నిన్ను పోషించి బలపరచునుగాక. ఆమేన్.